Narmada audio సిరీస్కి స్వాగతం. నేను రాసిన మరో కథని మీకు స్వయంగా వినిపించడానికి మీ ముందుకు వచ్చాను. ఈ కథ, కథలోని పాత్రలు, సంఘటనలు అన్నీ పూర్తిగా కల్పితం. ప్రాంతాలను, ప్రదేశాలను సందర్భానుసారంగా వాడుకోవడం జరిగింది. నా కథలన్నీ కల్పితాలే, కానీ సాహిత్య విలువలతో కూడుకొని ఉన్నవి. ఈ కథ సాహిత్య పోటీలో విజేతగా నిలిచింది. అనుబంధం 1వ భాగం. అది ఒక సువిశాలమైన జమందారీ భవనం. అందులో సాంప్రదాయంతో పాటు ఆధునిక హంగులు కలగలిపి ఉన్న అందమైన పడకగది ఉంది. ఆ గదిలో 4 తరాలుగా వాళ్ళ వంశాన్ని వృద్ధి చేస్తున్న పట్టెమంచం వాళ్ళ దర్పానికి నిదర్శనంగా ఉంది. దానిపై నగ్నంగా పడి ఉంది ఒక అందమైన అమ్మాయి. ఎవరి దాష్టీకానికి బలైందో కానీ ఆమె సున్నితమైన దేహం మల్లెపువ్వులా నలిగి ఉంది. అద్దంలాంటి ఆమె సున్నిత హృదయం ఆ రాత్రి బద్దలైంది. ఉదయానికి ప్రాణమున్న జీవచ్ఛవంలా మిగిలింది. ఏం ఆశించి ఇక్కడికి వచ్చిందో, వచ్చి ఏం పోగొట్టుకుందో ఆమెకు మాత్రమే తెలుసు. కంచె చేను మేస్తే ఆ చేను ఎవరితో మొరపెట్టుకోగలదు? ఇప్పుడు ఆమె పరిస్థితి అలానే ఉంది. ఆ నిశ్శబ్ద నిశీధిలో సర్వం పోగొట్టుకున్న ఆమె మనోవేదనతో నలిగిపోతూ కుమిలి కుమిలి ఏడ్చింది. అలా ఎంతసేపు ఏడ్చిందో, ఎప్పుడు తెల్లవారిందో ఆమెకు తెలియదు. ఒక దృఢ నిశ్చయానికి వచ్చిన దానిలా లేచి కూర్చొని కళ్ళు తుడుచుకుంది ఆమె. ఇక ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను అనుకుని స్నానం చేసి రెడీ అయింది. తనకు జరిగిన అన్యాయాన్ని ఆ ఇంట్లో ఆమె ఎవరికీ చెప్పలేదు. మౌనంగా అక్కడి నుండి వెళ్ళింది. అలా వెళ్ళిన ఆమె ఎక్కడ ఉంది, ఎలా ఉంది అన్నది ఆ ఇంట్లోని సభ్యులెవ్వరికీ తెలియదు. అలా వెళ్ళిన ఆమె జహ్నవి. 4 సంవత్సరాల తర్వాత. అది డిసెంబర్ 31. అమెరికాలోని డల్లాస్ సిటీ రీయూనియన్ టవర్ దగ్గర కొన్ని వేల మంది కొత్త సంవత్సరానికి స్వాగతం పలకడానికి ఆతృతతో ఎదురుచూస్తున్నారు. అందులో అధిక శాతం మంది మన తెలుగు వాళ్ళే. ఇక్కడ నూతన సంవత్సర వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. ఇక్కడ చేరిన జన కోలాహలాన్ని చూస్తే మనం హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర ఉన్నామా అనిపిస్తుంది. హాయ్ జాను అని 6 అడుగుల ఎత్తుతో అందంగా ఉన్న అతను ఠీవీగా నడుచుకుంటూ ఆమె దగ్గరికి వచ్చి చిరునవ్వుతో పలకరించాడు. ఆమె సన్నగా, మల్లెతీగలా అందానికి నిలువెత్తు నిదర్శనంలా ఉంది. ఎప్పుడెప్పుడు 12 గంటలు అవుతుందా, కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుదామా అని ఆతృతతో ఎదురుచూస్తున్న ఆమె అతని పిలుపుతో ఉలిక్కిపడింది. ఆ పేరుతో నన్ను పిలిచేవారు ఇక్కడ ఎవరున్నారు అనుకుంటూ అతని వైపు తల తిప్పి చూసింది. ఆమెని చూసిన ఆనందంలో 5 నిమిషాలు ముందుగానే అతనికి కొత్త సంవత్సరం వచ్చినట్టుగా సంబరపడిపోయాడు. అతని ముఖంలోకి ఆ సంతోషపు కాంతి వచ్చి చేరింది.
వీడా? వీడెందుకు వచ్చాడిప్పుడు? అనుకుంది. అతన్ని చూడగానే ఆమె ముఖం వాడిపోయింది. నిన్ను చూసి ఎన్నాళ్ళయింది జానూ! అని తన కళ్ళల్లో ఆమె రూపాన్ని నింపుకొని అతను ఇంకేదో చెప్పబోయాడు. ఇంతలో కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. 5, 4, 3, 2, 1, 0 అన్న అనౌన్స్ తో పాటు హ్యాపీ న్యూ ఇయర్ వచ్చిందన్న సంకేతాన్నిస్తూ టవర్ కి అమర్చిన ఫైర్ వర్క్స్ కాలుతున్నాయి. అవి తారాజువ్వల్లా నింగిలోకి ఎగుస్తూ మిరుమిట్లు గొలుపుతూ నక్షత్రాల పూలను వెదజల్లుతున్నాయి. అందరూ సంభ్రమాశ్చర్యాలతో వాటిని వీక్షిస్తూ హ్యాపీ న్యూ ఇయర్ అని గట్టిగా అరుస్తున్నారు. పక్కనున్న బంధుమిత్రులకు గ్రీటింగ్స్ చెప్పుతున్నారు. అతను కూడా ఆమెకు గ్రీటింగ్ చెప్దామని తిరిగి చూశాడు. కానీ ఆమె అక్కడ లేదు. అక్కడ్నుండి ఆమె ఎప్పుడు వెళ్ళిందో? అది తెలియని అతను ఆమె కోసం వెతుకుతున్నాడు. నిజానికి ఆమెకు ఇక్కడికి రావడమే ఇష్టం లేదు. ఎప్పుడూ ఆఫీస్, ఇల్లేనా? అప్పుడప్పుడు అలా బయట కూడా తిరుగుతూ ఉండాలి. కనీసం కొత్త సంవత్సరానికి స్వాగతం పలకడం కోసమైనా నాతో రా అని బలవంతంగా తన కొలీగ్ అండ్ ఫ్రెండ్ అయిన నిషిక జహ్నవిని తీసుకొని ఇక్కడికి వచ్చింది. అక్కడ ఆమెకు శార్దూల్ కనిపించాడు. ఈ జన్మలో మళ్ళీ అతన్ని చూడకూడదు అనుకున్న ఆమెకు అతడు కనిపించడంతో మెల్లగా జారుకుంది. కాసేపు అటూ ఇటూ వెతికిన అతనికి ఆమె కనిపించలేదు. తను వెళ్ళిపోయినట్టుంది అనుకొని నిరాశతో ముందుకు కదిలి తన స్నేహితుని దగ్గరకు వచ్చాడు. ఏయ్ శార్దూ! ఎక్కడికి వెళ్ళావ్? ముఖం వేలాడేసుకొని వస్తున్న అతన్ని చూసి అన్నాడు అతని స్నేహితుడు థామస్. తెలిసిన ఆమె కనిపిస్తే వెళ్ళాను. కానీ నేను తన దగ్గరికి వెళ్ళేలోపు తను వెళ్ళిపోయింది సాడ్ గా చెప్పాడు. సరేలే ఎలాగూ ఇక్కడ 4 రోజులు ఉంటావు కదా! ఈలోపు తను నీకు మళ్ళీ కనిపిస్తుంది. అప్పుడు పలకరిద్దువుగాని అన్నాడు. నిజంగా తను కనిపిస్తుందా? అపనమ్మకంతో అడిగాడు. ఏమిట్రా? ఎప్పుడూ ఎవర్నీ లెక్కచెయ్యని నువ్వు ఆమె గురించి తెగ ఇదైపోతున్నావ్? ఇంతకూ ఆమె ఎవరు? నీకేమవుతుంది? అనుమానపడ్డాడు థామస్. సమయం వచ్చినప్పుడు చెప్తాను కానీ ఇప్పుడైతే తను నాకు చాలా ఇంపార్టెంట్ పర్సన్ అని మాత్రం చెప్పగలను. అంతకు మించి వివరాలేమీ అడక్క అనేసి ఆమె మిస్ అయినందుకు బాధతో విసుక్కున్నాడు. శార్దూ ఇలా అనడంతో ఓహో తను ఎవరో కానీ వీడికి బాగా కావలసిన ఆమె మాత్రమే కాదు వీడి మనసులో పాగా వేసిన ఆమె అని అర్థమైంది. బాధపడకురా! ఇక్కడ ఉండేది చాలా మట్టుకు తెలుగువాళ్ళే. ఏ మార్కెట్ లోనో, ఏ గుళ్ళోనో నువ్వు వెతుకుతున్న ఆమె నీకు తప్పక కనిపిస్తుంది. వర్రీ అవ్వకు. కొత్త సంవత్సరాన్ని ఎంజాయ్ చెయ్ అని శార్దూకు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పాడు థామస్. శార్దూల్ కూడా అతనికి గ్రీటింగ్స్ చెప్పి అతనితో పాటు అతని ఇంటికి వచ్చాడు.
బిజినెస్ పనిమీద అమెరికాకు వచ్చిన అతడు తన చిన్ననాటి స్నేహితుడు థామస్ ఇక్కడ ఉంటున్నాడని తెలిసి అతనితో సరదాగా 4 రోజులు గడిపి వెళ్దామని వచ్చాడు. జాను అనుకోకుండా అతని కంటి ముందు మెరుపులా మెరిసి మాయమైపోయినందుకు అతనికి చాలా బాధగా ఉంది. ఆమెకు ఎన్నో విషయాలు చెప్పాలని, ఎంతో మాట్లాడాలని అతని మనసు ఉవ్విళ్ళూరుతోంది. అప్పుడే మనం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టి 2 గంటలు దాటింది. అయినా నీకు ఇంకా నిద్ర రావడం లేదా శార్దూ? తన పక్కనే పడుకుని మంచం మీద అటూ ఇటూ దొర్లుతూ ఉన్న శార్దూతో అన్నాడు థామస్. నాకు నా జానును చూసే వరకు నిద్ర రాదు. ఆకలి వెయ్యదు హమ్ అన్నాడు. ఎవరురా ఈ జాను? నిన్ను ఇలా తగులుకుంది? అసలు నువ్వు ఎలా ఉండేవాడివి? ఎప్పుడూ అమ్మాయిలన్నీ నీ చుట్టూ తిరగడమే కానీ నువ్వెప్పుడూ అమ్మాయిల చుట్టూ తిరగలేదు. అలాంటిది ఇప్పుడు ఇలా తయారయ్యావేంట్రా? చాలా కాలంగా అమెరికాలో ఉండడం వల్ల అతని గురించి పూర్తిగా తెలియని థామస్ అన్నాడు. ఇంతకూ తను ఎక్కడుంటుంది? ఏం చేస్తుంది? ఏమైనా డీటెయిల్స్ తెలుసా? ఏమీ తెలియకుండా ఒక్క పేరు పట్టుకుని వేలాడుతున్నావా? అనుమానపడ్డాడు థామస్. తను నా మరదలు. 4 ఇయర్స్ బ్యాక్ అమెరికా వచ్చింది. అప్పటి నుండి టచ్ లో లేదు. అందుకని తన డీటెయిల్స్ ఏమీ నాకు తెలియవు. తన గురించి తెలుసుకోవాలని ఎంతో ప్రయత్నించాను. కానీ లాభం లేకపోయింది. ఈ రోజు అనుకోకుండా కనిపించింది. ఎలాగైనా తనను పట్టుకోవాలి. ఇక్కడే ఎక్కడో ఒకడ ఉండి ఉంటుందని నా మనసు గట్టిగా చెప్తోంది ఉద్వేగపడ్డాడు. జాను నీ మరదలా? ఆశ్చర్యపోయిన థామస్ అలా అయితే ఆమె వివరాలు ఇన్ని రోజులుగా నీకెలా తెలియకుండా ఉన్నాయి? మీ ఇంటి వాళ్ళనో, వాళ్ళ ఇంటి వాళ్ళనో అడిగితే తెలుస్తాయి కదా? అన్నాడు. వాళ్ళింటి వాళ్ళతో ఆమె ఎప్పుడో తెగతెంపులు చేసుకుంది. ఆ తర్వాతే మా ఇంటికి వచ్చింది. ఇక మా అమ్మానాన్నను తన గురించి అడగడానికి నాకు ధైర్యం చాలలేదు. మా నాన్నమ్మకు తెలిసే ఉంటుంది. కానీ నేనడిగినా తను చెప్పదు. ఇక ఎలారా తన గురించి తెలిసేది? బాధతో వాపోయాడు శార్దూల్. సరే సరే నువ్వెక్కువగా బాధపడకు. రేపు సూర్యోదయం లోపు నీ జాను ఎక్కడుందో తెలుసుకుని నీకు చెప్తాను అని పడుకున్నవాడు కాస్త లేచి కూర్చుని లాప్ టాప్ ముందర పెట్టుకున్నాడు. ట్విట్టర్, వాట్సాప్, ఇన్ స్టాగ్రామ్ లాంటి ఎన్నో సోషల్ మీడియాను తను వాడదురా. నువ్వందులో ఎంతగా సెర్చ్ చేసినా తను దొరకదు. అలా తను సోషల్ మీడియా వాడి ఉంటే నాకెప్పుడో తను ఎక్కడుంది? ఏం చేస్తుంది? అన్న విషయం తెలిసేది. నాకు ఇంత బాధ ఉండేది కాదు శాడ్ గా చెప్పాడు. అవునా? ఈ కాలంలో సోషల్ మీడియా వాడని అమ్మాయిలు కూడా ఉన్నారా? అని అవాక్కై కాసేపు సెర్చ్ చేశాడు. నిజమేరా! నువ్వు చెప్పినట్టుగా ఆమె సామాజిక మాధ్యమాలేవీ వాడేటట్టు లేదు. ఇప్పుడెలా? అని కాసేపు ఆలోచించి తన ఫోటో ఏదైనా ఉంటే నా సెల్ కి పంపు అనగానే ఎప్పుడో 4 సంవత్సరాల క్రితం నాటి జాహ్నవి ఫోటోని అతని ఫోన్ కి సెండ్ చేశాడు శార్దూ. థామస్ తన లవ్వర్ మేరీకి ఆ ఫోటోను పంపి కాల్ కలిపాడు. ఏంటి థామస్! న్యూ ఇయర్ పార్టీ చేసుకుని ఇందాకేగా నీ దగ్గర్నుండి వచ్చింది. ఇంతలో మళ్ళీ ఏం గుర్తుకొచ్చిందని ఇంత రాత్రివేళ ఫోన్ చేశావ్? నిద్రమత్తుతో ఆమె మాటలు ముద్దగా వచ్చాయి.
నిద్ర రేపు ఉదయం పోదువుగాని ఇప్పుడు నాకోసం నిద్ర మానుకుని ఒక చిన్న పని చేసిపెట్టు రిక్వెస్ట్ చేశాడు థామస్. నీకోసం ఏమైనా చేస్తాను my dear Thomas. చెప్పు ఏం చెయ్యమంటావ్? ఆవలిస్తూ లేచి కూర్చుంది. నీకు ఒక ఆమె ఫోటో పంపిస్తాను. ఆమెను నువ్వు ఎప్పుడైనా చూశావా? ఎక్కడో ఒకచోట ఎప్పుడో ఒకప్పుడు చూసే ఉంటావులే. నీకు తెలుగువాళ్ళు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా! వాళ్ళలో ఈమె ఉందేమో చూసి చెప్పు అన్నాడు. థామస్ పంపిన జాహ్నవి ఫోటోను చూసి ఎప్పుడైనా ఈమెను చూశానా? అని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించింది. ఎంతకీ గుర్తుకు రాకపోవడంతో. నాకు చాలామంది తెలుగువాళ్ళతో పరిచయమున్న మాట నిజమే. కానీ ఈమెను నేనెప్పుడూ ఎక్కడా చూసినట్టు గుర్తుకు రావడం లేదు పెదవి విరిచింది మేరీ. అవునా? నిరాశపడ్డాడు థామస్. ఇంతకూ ఈవిడ ఎవరు? ఈవిడకీ నీకూ ఏంటి సంబంధం? ఎందుకింత రాత్రివేళ ఈమె గురించి ఎంక్వైరీ చేస్తున్నావ్? అతన్ని అనుమానించింది ఆమె. మేరీ! నువ్వు నన్ను అనుమానిస్తున్నావు కదూ? ఇంతేనా నన్నర్థం చేసుకుంది? బాధతో అన్న అతడు. ఆమె ఎవరో నాకు తెలీదు. నా ఫ్రెండ్ శౌర్య లేడూ? వాడి మరదలు అట. ఈరోజు న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా రీ యూనియన్ టవర్ దగ్గర ఆమెను చూశాడట. దగ్గరికి వెళ్ళి పలకరించేలోపు ఆమె అక్కడినుండి వెళ్ళిపోయింది. తనను చూడాలని, తనతో మాట్లాడాలని శార్దూ ఉబలాట పడుతున్నాడు. వాడికోసమే ఆమె గురించి తెలుసుకోమని నిన్ను అడుగుతున్నాను అన్నాడు థామస్. ఓ అలాగా! మరి థామస్ నీ మనసు నొప్పించాను అన్న ఆమె. నాకు ఉదయం వరకు టైమివ్వు. నేను నా ఫ్రెండ్సందరికీ ఈ ఫోటోలను పంపి తన డీటెయిల్స్ ఎవరికైనా తెలిస్తే చెప్పమని చెప్తాను అని చెప్పి కాల్ కట్ చేసింది మేరీ. శార్దూ! ఇక నువ్వు హాయిగా పడుకుని నిద్రపో. మేరీ రేపు ఉదయానికి తన డీటెయిల్స్ చెప్తాను అంది. చిరునవ్వుతో చెప్పి శార్దూ మనసు తేలికపరిచే ప్రయత్నం చేశాడు. అలా దొరికితే బాగుండు అని తనలో తాను అనుకుంటూ నిద్రకు ఉపక్రమించాడు శార్దూ. ఆలోచనల సుడిగుండంలో చిక్కుకున్న మనసుకు నిద్ర పడుతుందా? శార్దూ పడుకున్నాడే కానీ అతనికి నిద్ర పట్టలేదు. చిన్నప్పుడు జానూతో ఆడుకున్న ఆటలు, వయసు వచ్చిన తర్వాత ప్రేమించుకుంటూ ఒకరితో ఒకరు చెప్పుకున్న చిలిపి కబుర్లు ఒకటేమిటి ఎన్నెన్నో గుర్తుకు వచ్చాయి అతనికి. కానీ తనకు బ్రేకప్ ఎందుకు చెప్పిందో, ఎందుకిలా వచ్చేసిందో మాత్రం అతనికి గుర్తులేదు. జాహ్నవి కొలీగ్ అండ్ ఫ్రెండ్ అయిన నిషిక డల్లాస్ లోని తెలుగు అసోసియేషన్లో మెంబరు. ఈ నిషిక మేరీకి తన మరో ఫ్రెండ్ ద్వారా కొద్దిగా పరిచయం. డల్లాస్లో ఉన్న తెలుగువాళ్ళందరూ ఈ అసోసియేషన్లో మెంబర్ షిప్ తీసుకుంటారు. అలా అయితే ఈ జాహ్నవి కూడా అందులో మెంబర్ షిప్ తీసుకుని ఉంటుంది అనుకుని నిషికకి కాల్ కలిపింది మేరీ. ఆమె కొద్దిసేపటి క్రితమే గాఢ నిద్రలోకి జారుకోవడం వల్ల సెల్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. పైగా సెల్ సైలెంట్ మోడ్లో ఉంది. ఈ విషయం తెలియని మేరీ రెండు మూడుసార్లు ప్రయత్నించింది.
ఇలా కాదని తనకు తెలిసిన తెలుగు వారందరికీ ఫోన్ చేసింది. కొందరు నిద్రపోయి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మరికొందరు న్యూ ఇయర్ జోష్లో ఎంజాయ్ చేస్తూ మెలకువగానే ఉన్నారు. అలా మెలకువతో ఉన్న వాళ్ళు మేరీతో మాట్లాడారు. వాళ్ళ ద్వారా మేరీకి తెలిసింది ఏంటంటే జాహ్నవి అసోసియేషన్లో మెంబర్షిప్ తీసుకోలేదని, చాలామందికి ఆమె గురించి ఏమీ తెలియదని. ఓ గాడ్! ఈమె గురించి తెలుసుకోవడం ఎలా? నెత్తికి చేతులు పెట్టుకుంది మేరీ. కథ కొనసాగుతుంది. ఈ న్యూ స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం.